అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆనపకాయ చారు ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: ఆనపకాయ సగం పెచ్చు తీసుకున్నాను నేను, కరివేపాకు 3 రెమ్మలు, పచ్చిమిర్చి 3 పచ్చిమిరపకాయలు, బెల్లం చిన్న ముక్క. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తీపి ఎక్కువ తింటే. చింతపండు తీసుకోవాలి, అది కూడా నిమ్మకాయ సైజు తీసుకున్నాను. పులప ఎక్కువ తింటే ఇంకొంచెం వేసుకోండి. తరువాత టమాటా, ఒక టమాటా తీసుకొని దాన్ని చీరికల్లా చీరుకొని పచ్చిమిర్చి, కరివేపాకు ఒక్కొక్కరు తీసుకొని అందులో ఒకదాని తర్వాత ఒకటి కోసుకున్నవి వేసుకోవాలి. అలాగే ఆనపకాయ పైన ఉండే పెచ్చు కూడా చెక్కుకొని దాన్ని ఇప్పుడు నేను చూపించే విధంగా ముక్కలు కోసుకుని దాన్ని కూడా ముక్కలన్నీ వేసేసుకోండి కుక్కర్లోని. చింతపండు నానబెట్టి గుజ్జు తీసుకొని ఆ గుజ్జు కూడా వేసేసుకోవాలి. తర్వాత అరలోటా నీళ్లు తీసుకుని అవి కూడా అందులో వేసేసుకోవాలి. అరలోటా నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇందాక బెల్లం వేసేసాం కదండి. ఇప్పుడు అందులో 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి బాగానే. ఫస్ట్ టైం వీడియో రికార్డ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసింది అందరికీ చెప్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని దాన్ని పప్పు గుత్తితో మెత్తగా చేసుకోవాలి, పేస్ట్లా అయ్యేలాగా. కావాలంటే చల్లారిన తర్వాత మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ముందు ఒక మూకుడు పెట్టుకొని 2 గరిటెలు కాటన్ నూనె వేసుకొని
2 గరిటెలు కాటన్ నూనె వేసుకోవాలి.
ఒక పావు చెంచాకైనా తక్కువే మెంతులు వేసుకోవాలి. తర్వాత ఒక అర చెంచా ఆవాలు వేసుకోవాలి. ఒక అర చెంచా జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం చిటపటలాడిన తర్వాత ఎండుమిరపకాయ వేసుకోవాలి.
తాలింపు ఆనపకాయ చారులో వేసేయడమే. ఇది స్పెషల్గా ఉల్లి, వెల్లుల్లి, పసుపు తినని వాళ్ళ కోసం ఫ్రెండ్స్ ఈ రెసిపీ అయితే. ఇది మనకి దేవీ నవరాత్రుల్లో కార్తీక మాసంలో బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంతే, మన రెసిపీ రెడీ అయిపోయింది.
బాగుందా? నిజంగా నచ్చిందా? ఎలా ఉంది అది?
పడుకోండి.
టేస్ట్
బాగుంది.
పులపగా ఉందా, తీపిగా ఉందా, ఎలా ఉంది?
పడుకోండి కొంచెం.
కొంచెం పులపగా ఉందా, తీపిగా లేదా? చింతల్లి బాగుందా?
తీయగుంది.
ఎలా ఉంది? తీయగా ఉందా? నచ్చిందా? తినేస్తావు నువ్వు?